Hello hi, welcome to my channel Andhra Ammayi triple six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కమ్మగా మంచిగా వేడి వేడిగా బీరకాయ పచ్చడితో అన్నం తినేద్దాం. మంచిగా ఒక గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలానే ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని బీరకాయ ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసేసుకొని సరిపడా మిర్చి యాడ్ చేసుకుని కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. ఎందుకంటే దీనిలో టమోటాలు కూడా వేస్తాము. సో ఆ పులుపు ఈ పులుపు అడ్జస్ట్ అయ్యేలా కొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, ఉప్పు, పసుపు యాడ్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో కరివేపాకు వేసుకున్నాం కదా, ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా మూత పెట్టేసుకుంటే ఒక టూ త్రీ మినిట్స్లో మగ్గిపోతాయి అన్నమాట ముక్కలు. మగ్గిపోయిన తర్వాత మిక్సీ వేసుకోవడమే. మీకు రుబ్బురోలు అవైలబుల్గా ఉంటే రుబ్బుకోండి, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట, కమ్మగా ఉంటుంది. సో నా దగ్గర రుబ్బురోలు లేదు, సో అందుకే మిక్సీ చేసుకున్నాను. లిడ్ పెట్టేసుకుంటే మొత్తం మగ్గిపోతాయి అన్నమాట. సో ఇందాక కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం యాడ్ చేసుకుని సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ చేసుకోవడమే. తర్వాత తాలింపు కోసం కొంచెం ఆయిల్ యాడ్ చే యాడ్ చేసేసుకొని కొంచెం ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇంగువ యాడ్ చేసుకోండి. కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని మంచిగా తాలింపు పెట్టేసుకోండి. ఇంకా వేడి వేడి అన్నం వండేసుకొని మంచిగా బయట మంచం వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి. వేరే లెవెల్ ఉంటుంది ఆ ఫీల్ కదా. నాకైతే చాలా ఇష్టం అలా. నేను తింటూ ఉంటాను ఇలా పచ్చళ్ళు ఇవంటే చాలా ఇష్టం నాకు. మీరు కూడా చేసుకొని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో మీకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంది. కంపల్సరీ మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. Thank you so much.